Hello guys, welcome back to my channel VANAJA CREATIONS. ఈరోజు వీడియోలో అయితే అనుముల కుడుములు ఎలా చేయాలో నేర్చుకుందామండి డీటెయిల్గా. మేము అనపకాయ తెచ్చుకొని ఒలుస్తున్నామండి, సోలలో వేస్తున్నాము కొలవడానికి. అనుములు కూడా ఒలిచినవి కూడా అమ్ముతారు. అయితే ఎందుకులే అనేసి అనపకాయలు తెచ్చుకొని మేమే ఒలుచుకుంటున్నాము. శ్రీహాన్ కూడా హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. ఇది సోలా అంటారండి, మీరు ఎంతమందికి తెలుసో తెలీదో నాకు ఐడియా లేదు. సో అనుములు ఒలుచుకున్నాం కదా, కొన్ని వాటర్ పోసేసుకొని అనుములు మునిగేదాకా వాటర్ పోసేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లాకు కొత్తిమీరాకు మంచిగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు సోలలో కొలిచాం కదా, అనుములు ఒక సోలెడు అయ్యాయి కదా, ఎగ్జాక్ట్గా సోలెడు పిండి తీసుకోవాలండి, బియ్యం పిండి. అనుములు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటాయండి కుడుములు అనేటివి. ఇప్పుడు అనుములు ఉడికిపోయాయండి. అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర గ్రైండ్ చేసిన పేస్ట్ని వేస్తున్నాము. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నామండి. మళ్ళీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 50% ఉడికితే సరిపోద్ది. ఎందుకంటే కుడుములు మళ్ళీ ఆవిరి మీద ఉడికిస్తాం కదా. ఇప్పుడు అందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లి తరుగు అనేది వేసుకుంటున్నాము. ఈ కుడుములకి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది ఏంటంటే అనపగింజలు, అలాగే ఉల్లి తరుగు, ఉల్లాకులు అంటారు కదా అవి, స్ప్రింగ్ ఆనియన్స్ ఇంగ్లీష్లో. మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం తీసుకొచ్చి బియ్య పిండిలో యాడ్ చేస్తున్నాము. మంచిగా ముద్దలాగా అయ్యేలా కలుపుకోవాలండి, చపాతీ పిండి మాదిరి. ఈ ముద్దని ఇప్పుడు ఇలా షేప్స్ చేసుకోవాలండి. రౌండ్గా చేసుకోవచ్చు, ఇలా బుల్లెట్స్ మాదిరిగా చేసుకోవచ్చు. షేప్ అనేది మన ఇష్టం, ఇంకా మన ఓపిక. ఎలా ఉన్నా టేస్ట్ ఏం మారదు, షేప్ని బట్టి టేస్ట్ ఏమి ఉండదు. సో వీటిని ఇడ్లీ కుక్కర్లో కింద కొన్ని వాటర్ పోసేసి, లాస్ట్ ప్లేట్ ఉంటుంది కదా ఇడ్లీ కుక్కర్, అది పెట్టేసి దాని మీద ఇలా మంచిగా పేర్చుకొని మంచిగా ఒక 20 మినిట్స్ సిమ్లోనే ఉడికించుకోవాలండి. మన కుడుములు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి. దీన్ని పచ్చికారంలో కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే హెల్తీ కూడా. వీడియో మొత్తం ఓపికగా చూసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.